అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియోనందు మీరు చూస్తున్నదే పులిగోరు చెట్టు. ఈ చెట్టుకు సంబంధించి ఇది వరకే ఫిబ్రవరి నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండు మరియు జూలై మూడు రెండు వేల ఇరవై రెండు ఇంకను మే నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు సమయములందు పులిగోరు చెట్టుకు సంబంధించిన విషయములను వీడియోల ద్వారా తెలియజేసి ఉన్నాను. ఈ పులిగోరు మొక్కను ఉపయోగించిన మిత్రులందరి దగ్గర నుంచి మంచి స్పందన, ఆదరణ కలిగింది. కానీ కొందరు మిత్రులు పులిగోరు చెట్టుకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు నన్ను అడుగుచున్న కారణంగా వారి ప్రశ్నలకు సమాధానములు చెబుతూ మరోసారి పులిగోరు చెట్టు యొక్క ఉపయోగములను తెలియజేయుచున్నాను. మిత్రులారా, ఇప్పుడు మీరు చూస్తున్నదే పులిగోరు చెట్టు యొక్క ఆకులు. చూడడానికి ఆకులు మునగాకు వలె ఉండి చిన్నవిగా ఉంటాయి. ఈ చెట్టు పువ్వులు తెల్లగా మల్లి మొగ్గల వలె ఉండి కాయలు ఎర్రగా పులిగోరు ఆకారములో గుత్తులు గుత్తులుగా ఉంటాయి. పువ్వులను కాయలను బట్టే దూరం నుంచే పులిగోరు చెట్టును కనుగొనవచ్చును. ఆకులను, పువ్వులను, కాయలను, కొమ్మలను పరిశీలనంగా గమనించగలరు. అడవులనందు చెట్లు పోలిన చెట్లు ఉండినా కూడా వాటి వాటి ప్రత్యేక లక్షణాలు వేరువేరుగా ఉంటాయి. ఈ పులిగోరు చెట్లు అడవులు మరియు మామిడి తోపుల కటవల యందును, పొలాల కాలువల గట్ల పైనను, చెరువు కట్ల పైనను ఎక్కడైనను సులభముగా పొదవలే పెరుగుతాయి. ఈ పులిగోరు మొక్క కొమ్మలను రెండింటిని సేకరించి ఇంటి కడప దాలబందరం పై భాగములో ఎలుపుల గాని లోపల గాని ఒక మొక్కను కట్టవలెను. అదేవిధంగా పూజ రూములో ఒక మొక్కను ఉంచి పూజించవలెను. ఇలా చేసినట్లయితే మనుషులు చేయు చెడు ప్రయోగములు, దుష్ట ప్రయోగములు, దుసంటకములు, దూషణములు, సనుగులు, గొనుగులు, సెడుపులు, నరఘోష, దిష్టి దోషములు, ఆత్మఘోషలు, గ్రహదోషలు తొలగిపోవును. ఇంకా ఈ పులిగోరు చెట్టు యొక్క వేరును తాయెత్తునందును కడియమునందును ఉంచి ధరించవచ్చును. అలా ధరించడానికి వీలు లేని వారు వేరును తెల్ల కాగితమునందు ఉంచి పరుసునందును లేక బ్యాగనందును ఉంచుకోవచ్చును. ముందు చెప్పిన విధంగా ఎలాంటి ఆటంకములు దారి చేరవు. ఈ చెట్టు కొమ్మలను సేకరించు పద్ధతి: మీ ప్రాంతంలో మీరు ఈ చెట్టును గుర్తించినట్లయితే, మీకు సేకరించుటకు సాధ్యమైతే మీరే సేకరించుకోవచ్చును.
ఈ చెట్లు పూర్తిగా పదునైన విషపూరితమైన ముండ్లు కలిగి ఉంటాయి. చాలా జాగ్రత్త వహించి కొమ్మలను సేకరించవలెను. ఒక్కసారి ముళ్ళు గుచ్చుకుంటే కనీసం రెండు నెలల వరకు నొప్పి ఉంటుంది. ఈ చెట్టు కొమ్మలను పలానా పలానా వాళ్ళు మాత్రమే తీయాలని లేదు. అమావాస్య రోజు చెట్టు దగ్గరికి వెళ్ళి పసుపు కుంకుమ చల్లి మీ ఇష్ట దేవతను స్మరించుచు చెట్టు యొక్క తూర్పుగా వాలిన కొమ్మను మాత్రమే ఇతర కొమ్మలకు హాని కలిగించకుండా తీసుకోవలెను. వేరు తీసుకున్నప్పుడు కూడా నిదానంగా త్రవ్వి ఇతర వేర్లకు ఎటువంటి హాని కలిగించకుండా మీకు కావలసిన తూర్పుగా వెళ్ళు వేరును మాత్రమే సేకరించవలెను. ఇంటి గుమ్మమునకు కట్టుటకు అరడుగు లేక ఒక్కడుగు కట్టి సరిపోతుంది. ఇతరులకు కావాలని చెట్టు అంతా నరికి ధ్వంసం చేసిన యెడల మంచి జరగదు. చెట్లను, అడవులను మనం ఎంత ప్రేమతో రక్షిస్తామో, ఆదరిస్తామో అంతకంటే మంచిగా మనం ఉంటాము. అందరికీ కృతజ్ఞతలు.